అందరికీ నమస్కారం. రథసప్తమి రోజు వరంగల్ శివనగర్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో మహిళలందరూ కలిసి సామూహికంగా కైలాస గౌరీ నోము నోముకున్నారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కైలాస గౌరీ నోముకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఓరుగంటి విమల గారు, సోమచంద్రకళ గారు, ఇంకా మహిళలందరూ టీమ్గా కలిసి ఈ కార్యక్రమానికి సంబంధించిన పనులన్నీ పూర్తి చేశారట. అఖండమైన సౌభాగ్యం కోసం, ఐదవతనం కోసం మహిళలందరూ కూడా ఈ కైలాస గౌరి నోము నోముకుంటారు. దీనికి వచ్చేసి పద్దెనిమిది కిలోల కుంకుమ, పద్దెనిమిది కిలోల పసుపు, నూట ఎనిమిది పండ్లు, తమలపాకులు, ఇంకా దక్షిణ ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. అయితే పండు తాంబూలం ఇవన్నీ కూడా ముందే ప్యాక్ చేసి పెట్టుకుంటారు. పండు తాంబూలంతో పాటు పెట్టుకోవాలనుకుంటే బ్లౌజ్ పీసులు కూడా పెడతారట. అయితే ఈ పండు తాంబూలం దక్షిణ ముందే ప్యాక్ చేసి పెట్టుకుంటారు. ఈ నోము నోముకున్న తర్వాత మహిళలు మాట్లాడకుండా వచ్చిన సుమంగళి స్త్రీలకు బొట్టు పెట్టి దోసిడితోటి పసుపు, దోసిడితోటి కుంకుమ పెట్టి ఈ పండు తాంబూలం ఇస్తారట. ఎవరైతే నోముకోదలిచారో వాళ్ళు చక్కగా సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకొని, ఒలాటం వేసుకొని, కాళ్లకు పసుపు పారాన్ని పెట్టుకొని వస్తారు. పంతులు గారు సంకల్పం చెప్పిన తర్వాత ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకొని నోముకుంటారు. నోముకున్న తర్వాత మొదటి వాయనం వచ్చేసి, అంటే మొదటి నోము వచ్చేసి గుడిలో ఉన్న లలిత అమ్మవారికి సమర్పిస్తారట. తర్వాత వచ్చిన సుమంగళి స్త్రీలకు ఈ పసుపు కుంకుమలు ఇస్తారు. ఇక్కడ నోముకుంటున్న వీళ్ళిద్దరు వచ్చేసి ఓరుగంటి విమల గారి కూతురు, కోడలు, వదినే మరదళ్ళు. వీళ్ళిద్దరు కూడా జంటగా ఈ కైలాస గౌరీ నోము నోముకున్నారు. ఈ పసుపు కుంకుమలు పంచడం పూర్తయ్యే వరకు కూడా నోముకున్న మహిళలు ఎవరితోటి కూడా మాట్లాడకుండా ఉంటారట. అంటే మౌనంగా ఉండాలట. ఈ విధంగా వరంగల్ శివనగర్లోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో మహిళలందరూ సామూహికంగా నోముకోవడం వల్ల అక్కడికి చాలామంది మహిళలు వచ్చారట. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ విధంగా దోసెడు నిండా పసుపు, దోసెడు నిండా కుంకుమ, పండు తాంబూలం ఇచ్చారట. దాదాపు ఈ నోము అంతా కూడా అక్కడే పూర్తయిపోతుందండి అని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందట. అక్కడే భోజనాలు కూడా పూర్తి చేస్తారట. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన నీతు గారు పంపించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.